హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు వాటర్ టిన్ క్లీన్ చేయడం చూపించబోతున్నానండి. మనం రోజు వాటర్ తెచ్చుకుంటాం కదండి, వాటిలో నాచు పట్టేస్తూ ఉంటుంది అడుగు భాగం అనేది. చూసారు కదా, ఈ విధంగా నాచు పట్టేసింది. అందుకోసం నేను దాంట్లో ఒక గుప్పెడు సాల్ట్ వేసానండి. అలాగే మన ఇంట్లో ఉండే సర్ఫ్ కొంచెం వేసుకున్నాను. అలాగే ఒక క్లాత్ వేసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఈ విధంగా మొత్తం కలియబెట్టాలన్నమాట. అడుగు భాగాన్ని మొత్తం ఇలా తిప్పుతూ ఉండాలి. అలాగే సైడ్ అంచులు కూడా తిప్పుతూ ఉండాలి. అలా చేస్తున్నప్పుడు సైడ్ అంచుల్లో ఉన్న నాచు కూడా మనకు మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఎక్కడైతే నాచు ఎక్కువగా ఉందో అక్కడ మనం బాగా తిప్పుతూ ఉండాలి. చూసారు కదండి, అడుగు నాచంతా క్లీన్ అయిపోయింది. చూస్తున్నారు కదా, నాచంతా పోయిందండి. ఉప్పు సర్ఫ్ వేసుకోవడం వల్ల మనకు బాగా క్లీన్ అయిపోతుందండి టిన్ అనేది. నాచు సంబంధించిన ఫంగస్కి సంబంధించిన ఏమైనా క్రిములు ఏమైనా ఉంటే ఉప్పు వేయడం వల్ల చనిపోతాయి. మనకు వాటర్ టిన్ కూడా తెల్లగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, క్లీన్ చేసుకున్న తర్వాత మనకు వాటర్ టిన్ ఈ విధంగా ఉందండి. మొత్తం అడుగు నాచు మొత్తం పోయింది. మీకు లోపల నుంచి కూడా చూపిస్తాను, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.